సూర్యాపేట టు ఖమ్మం హైవే రోడ్లో నామారం స్టేజ్ దగ్గర ఇప్పుడే యాక్సిడెంట్ అయింది. చూస్తున్నారు కదా, ఇది మన ఇన్నోవా కారు. చాలా డ్యామేజ్ అయింది. అన్న వచ్చేసి టాటర్ని గుద్దేసిండు. సో ఎలా అనేది, టాటర్ ఏమో ఆపోజిట్లో వస్తుంది. సో టాటర్ ఆపోజిట్లో వస్తుంటే ఇంకా మనోడు అక్కడి నుంచి వచ్చేసి తాకేసింది బండి. సో టాటర్ అయితే పల్టీ పడ్డది. డ్రైవర్ అన్నకైతే ఏం కాలేదు. సార్ వాళ్ళు కూడా వచ్చారు, పోలీస్ సార్లు. సో వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు, ఎలా జరిగింది ప్రమాదం, ఏంటి, ఎవరిది తప్పు అని చెప్పేసి చెక్ చేస్తున్నారు. సో మీరు ప్రయాణించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త. ఆపోజిట్ వచ్చేటప్పుడు మాత్రం లైట్లు వేసుకొని, ఇండికేటర్ వేసుకొని, సిగ్నల్ వేసుకొని రావాలి. ఎలా పడితే అలా వస్తే మాత్రం ప్రమాదం మాత్రం చాలా ఘోరంగా జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ అన్నే బ్యాగ్ చేతులు పెట్టుకున్న అన్నే టాటర్ డ్రైవర్ అన్న. సో నామారం స్టేజ్ దగ్గర ఇది. మొత్తం అయితే చెక్ చేస్తున్నారు మొత్తం, ఎవరిది ఫాల్ట్ ఏంటి అనేది. చూస్తున్నారు కదా, ఫుల్ డ్యామేజ్ అయిపోయింది మొత్తం. సో సార్ వాళ్ళు అయితే <clears throat> మొత్తం చెక్ చేస్తున్నారు, బ్యాగులు ఏమైనా, బండ్లు ఏమైనా ఇది డ్రింక్ ఆల్కహాల్ అయినా లేకపోతే ఇంకేమైనా అని చెప్పేసి. సో సీట్ బెల్ట్ అయితే పెట్టుకోలేదు సార్ వాళ్ళు. అదైతే ఫుల్ డ్యామేజ్ అనిపిస్తుంది. ఎయిర్ బ్యాగ్స్ అయితే రాలేదు. చూస్తున్నారు కదా.